వేములవాడ పురపాలక సంఘం సాధారణ సమావేశం మున్సిపల్ చైర్పర్సన్ అధ్యక్షతన జరిగిందని అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా ఎలక్షన్ కోడ్ ఉన్నందున పట్టణంలోని సమస్యలు ఎక్కడికక్కడ ఉన్నాయని మున్సిపల్ సాధారణ సమావేశానికి వచ్చిన ప్రభుత్వ వేపు ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ చొరవ తీసుకొని పట్టణంలోని సమస్యల్ని పరిష్కరించారని బీజేపీ పట్టణ అధ్యక్షుడు కౌన్సిలర్ రేకుల సంతోష్ బాబు కోరారు శనివారం ఆయన మీడియాతో మాట్లాడారు వేములవాడ సాధారణ సమావేశం ఈ రోజు పట్టణ మున్సిపల్ కార్యాలయంలో నిర్వహించుకోవడం జరిగింది గత మూడు నెలలుగా మరి ఎలక్షన్ కోడ్ ఉన్నందున అనేక ప్రజా సమస్యలు ఎక్కడ ఎక్కడనే ఉండడం జరిగింది మరి ఈరోజు జరిగిన సమావేశానికి మరి గౌరవ ఎమ్మెల్యేగా ప్రభుత్వ ప్రభుత్వం గారు కూడా రావడం జరిగింది మరి ఈ సమావేశంలో మరి ప్రధానంగా మరి గత మూడు సంవత్సరాలుగా మా భారతీయ జనతా పార్టీ పక్షాన కౌన్సిలర్ అందరూ కూడా మేము ఏదైతే గుంతుగా చెబుతూ ఉన్నామో మరి పట్టణంలో కట్ట కింద ఉన్నటువంటి ఇరవై మూడు ఎకరాల స్థలాన్ని మరి ఒక రకంగా మరి బంధించడం జరిగింది దీనిలో భాగంగా అనేక మంది ప్రజలు అక్కడ నష్టపోవడం జరుగుతూ ఉంది మరి వెంటనే దానిపై మరి ఇప్పుడు ప్రభుత్వం చొరవ తీసుకొని మరి ఆ యొక్క భూ యజమానులకు న్యాయం చే న్యాయం చేయాలని చెప్పి కోరడం జరిగింది అదేవిధంగా మరి పట్టణంలో ఉన్నటువంటి రోడ్డు వెడల్పు కార్యక్రమం మరి లక్షలాది రూపాయలు ఆర్జిస్తున్నటువంటి మరి టెండర్ ద్వారా ఆర్జిస్తున్నటువంటి కూరగాయలు మార్కెట్ కూడా మరి అక్కడ మరి ప్రజలకి సరైన మార్కెట్ మరి వ్యవస్థను ఏర్పాటు చేయాలని చెప్పి కోరడం దానికంగా ఉన్నటువంటి మరి స్థానిక సమస్యలతో పాటు మేము ఉన్న మూలవాగులు మరి గుడి చెరువులో కలుస్తున్నటువంటి నీరు ద్వారా మరి పట్టణ మరి పవిత్రత దెబ్బతిన్నడం లాంటి అనేకమైన సమస్యలు ఈరోజు మున్సిపల్ సమావేశంలో మరి చర్చించుకోవడం జరిగింది మరి చైర్మన్ గారు కానీ మరి ఇప్పుడున్న ప్రభుత్వం గారు కానీ మరి గత ప్రభుత్వ కాలంలో నిర్లక్ష్య నిర్లక్ష్యానికి గురైనటువంటి అనేక సమస్యలు మరి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వంలో నెరవేరుతాయని చెప్పి మరి అనేక రోజులుగా మరి ఇంకొక విషయం మరి సాధారణ సమావేశంలో మరి మున్సిపల్లో మన మీడియాకు అనుమతి లేకపోవడం మరి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం మరి మీడియాకు అనుమతించి మరి ప్రజా సమస్యలు మరి ఏ విధంగా ప్రజల్లోకి వెళ్ళే విధంగా తీసుకెళ్ళేటువంటి ఇలాంటి అనేక కార్యక్రమాలు అనేక చర్చల ద్వారా ఈరోజు సమావేశం నిర్వహించడం జరిగింది గత ప్రభుత్వ పాలన గత ప్రభుత్వంలో జరిగినటువంటి నిర్లక్ష్యాన్ని మరి ఇక్కడికక్కడ ఎండగడుతూ మరి ఈ ప్రభుత్వం కూడా మరి మా యొక్క సలహాలు సూచనలు పాటిస్తూ ప్రజలకు న్యాయంగా